సరే, మీరు కూడా మీరు కూడా అప్పుడప్పుడు వచ్చి చూస్తుండండి.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో కోటి సంతకాలపై విశేష స్పందన వస్తుంది. చింతలపూడి నియోజకవర్గం నుండి యాభై వేలకు పైగా సంతకాల సేకరణ జరిగింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసిస్తూ చేపట్టిన కోటి సంతకాల సేకరణ ఉద్యమంలో భాగంగా కంభం విజయరాజు సమావేశం నిర్వహించారు. ఈరోజు ప్రత్యేక వాహనాల ద్వారా చింతలపూడి వైసీపీ పార్టీ కార్యాలయం నుండి బయలుదేరి ఏలూరు జిల్లా పార్టీ కార్యాలయం నందు దూలం నాగేశ్వరరావు డిఎన్ఆర్కి అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చింతలపూడి నియోజకవర్గంలో ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ కలిపి జయ జయ నాదాలతో కూటమి ప్రభుత్వము తలపెట్టిన ఈ ప్రైవేటీకరణని రద్దు చేయాలని పెద్ద సంఖ్యలో అశేష జనవాహిని విచ్చేసి ఈ ర్యాలీని శాంతియుతంగా జరిపినందుకు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, అలాగే వివిధ ప్రజా సంఘాలకు, ప్రజా సంఘాల నాయకులకు, విద్యార్థి సంఘాలకు, విద్యార్థులకు, ముఖ్యంగా మండల పార్టీ.